హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? B.Tech Mechanical మరియు డిప్లొమా Mechanical వాళ్ళకి అద్భుతమైన అవకాశం ఉందండి ఈ Instrumentation Limited కంపెనీలో. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఆ, అయితే రిక్రూట్మెంట్ ఆఫ్ అప్రెంటిసెస్ అని చెప్పి ఇక్కడ స్క్రోలింగ్లో ఇచ్చారు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఐఎల్పిజిటి డాట్ కామ్ అనే వెబ్సైట్కి వెళ్ళారంటే కనుక ఇది Instrumentation Limited పాల్ఘాట్ అనమాట. బేసిక్గా ఇందులో మీకు పైన స్క్రోలింగ్ ఇచ్చారు. సో ఈ రిక్రూట్మెంట్ ఆఫ్ అప్రెంటిసెస్ అని చెప్పేసి, సో ఈ ఈ రిక్రూట్మెంట్ ఆఫ్ అప్రెంటిసెస్ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మీకు ఆ, ఈ Mechanical ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి అలాగే డిప్లొమా వాళ్ళకి, డిప్లొమా Mechanical వాళ్ళకి అప్రెంటిస్ జాబ్స్ యొక్క వివరాలన్నీ ఇక్కడ ఇచ్చారు. సో ఇదేంటంటే ఇక్కడ మనకి మెకానికల్లో వచ్చేసి ఇంజనీరింగ్ వాళ్ళకైతే ఇరవై ఐదు జాబ్స్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే అప్రెంటిస్ జాబ్స్. బేసిక్గా అప్రెంటిస్ ఏంటంటే ఒక వన్ ఇయర్ వరకు ఇంటూ ఉంటుంది అప్రెంటిస్షిప్ డ్యూరేషన్ అనేది. ఇక్కడ చూడండి, డ్యూరేషన్ ఏంటంటే according to nineteen sixty one act ప్రకారం వన్ ఇయర్ ఉంటుంది డ్యూరేషన్ ఈ అప్రెంటిస్. బట్ అయినా కూడా చాలా మంచి ఆపర్చునిటీ, ఎందుకంటే ఈ Instrumentation Limited అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజెస్ కాబట్టి దాంట్లో దాంట్లో ఎక్స్పీరియన్స్ అనేది చాలా వాల్యుబుల్ ఎక్స్పీరియన్స్. దాని తర్వాత మీరు ఒకవేళ బయటకు వచ్చినా కూడా మీరు మంచి మంచి కంపెనీస్ లైక్ టాటా గ్రూప్ ఇలా, లేదు అంటే మనకి ఇండియన్ ఎన్ఎండిసి ఇలాంటి కంపెనీస్లోకి వెళ్ళొచ్చు అనమాట. సో ఈ ఎక్స్పీరియన్స్ యూజ్ చేసుకుంటే, అలానే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్కి ఏదైతే వాల్వ్స్ వాల్వ్స్ ఇలా పైప్స్ ఫిట్టింగ్స్ ఇలాంటి కంపెనీస్లోకి వెళ్ళొచ్చు దీని తర్వాత ఈ అప్రెంటిస్ చేసుకున్న తర్వాత. సో ఇంకా వివరాలకు వస్తే ఇక్కడ Mechanical వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ఇంజనీరింగ్ అప్రెంటిసెస్ ఉన్నాయి, అలాగే ట్వంటీ ఫైవ్ డిప్లొమా అప్రెంటిసెస్ ఉన్నాయన్నమాట. సో మీరు డిప్లొమా Mechanical చేసినట్టయితే ట్వంటీ ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి, అలాగే ఇంజనీరింగ్ Mechanical చేసినట్టయితే ట్వంటీ ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి. కాకపోతే శాలరీ వచ్చేసి ఇంజనీరింగ్ అప్రెంటిస్ వాళ్ళకి twelve thousand three hundred per month, అయితే డిప్లొమా వాళ్ళకి ఏంటంటే ten thousand nine hundred per month, slightly తక్కువ ఉంది కాబట్టి. సో అది that's okay, ఎందుకంటే ఇది ఇంజనీరింగ్ అది డిప్లొమా కాబట్టి. But anyhow it's a very good, I mean starting ఒక పర్సన్కి ఒక రీజనబుల్ శాలరీ, ఎందుకంటే కంపెనీలో జనరల్గా మీకు సబ్సిడైజ్డ్ ఫుడ్ ఇలాంటి కొన్ని అదర్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఆ విధంగా చూసుకుంటే to start with okay this is a good opportunity, because మెకానికల్లో అసలు మనకి ఎంట్రీ దొరకడం చాలా ముఖ్యం అనమాట. అయితే ఇక్కడ మనకు ఇంకా కొన్ని వేరే బ్రాంచ్ల వాళ్ళకి కూడా ఉన్నాయి. అలాగే ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ వాళ్ళకి రెండు రెండు ఉన్నాయి అప్రెంటిసెస్ ఇంజనీరింగ్ వాళ్ళకి. సో అయితే అట్లానే ఇక Civil వాళ్ళకి కూడా రెండు ఉన్నాయి. అట్లా Instrumentation కంట్రోల్ వాళ్ళకి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి కూడా రెండు రెండు వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. సో ఇది ఈ ఈ యాడ్ యొక్క డీటెయిల్స్. సో అయితే ఈ పీడిఎఫ్లో ఇంకా ఏమి ఇచ్చారంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా సేమ్ థింగ్, అంటే లైక్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్స్ వాళ్ళకి ఇది ఎలిజిబిలిటీ ఉంటుంది, అలాగే డిప్లొమా వాళ్ళకి డిప్లొమా జాబ్స్, డిప్లొమా అప్రెంటిసెస్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. అయితే ఏంటంటే వీళ్ళు రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి B.Tech ఉండాలి, అలాగే recognised board state board of technical education నుంచి డిప్లొమా ఉండాలి మనకు క్వాలిఫికేషన్. అయితే కనుక ఇంకా తర్వాత ఏంటంటే రిజిస్ట్రేషన్, ఇందులో మీకు ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ నాట్స్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. నాట్స్ అంటే National Apprenticeship Training ఇన్స్టిట్యూట్ ఇది స్కీమ్ అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది కదా. So NATS NATS apprenticeship training స్కీమ్లో అనే పోర్టల్లోకి వెళ్ళి అక్కడ అప్లై చేసుకోవాలన్నమాట. సో అక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి first of all. So registration as a student or establish, so స్టూడెంట్గా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇక్కడ జనరల్ స్టూడెంట్గా వెళ్ళేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత మీకు అప్పుడు మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ రిజిస్టర్ చేసుకొని అక్కడి నుంచి అప్లై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మీకు ఏదో ఒక ఐడి లాంటిది వస్తుంది కదా, సో అది యూస్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఏంటంటే డ్యూరేషన్ చెప్పాను, మెథడ్ ఎట్లా ఎలా దీనికి సెలెక్షన్ చేస్తారు మిమ్మల్ని అంటే ఒక ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు వీళ్ళు. సో ఇంటర్వ్యూ ఏంటంటే మనకు Mechanical ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ మీద మెయిన్గా ఫ్లూయిడ్ కంట్రోల్, ఎందుకంటే ఈ పైప్ లైన్స్ ఇది ఇది valves, they are manufacturing valves. మెయిన్గా వీళ్ళ ప్రోడక్ట్స్ చూసుకుంటే కనుక వాళ్ళు వాల్వ్స్ తయారు చేస్తారు. అంటే వాల్వ్స్ ఎక్కడ యూజ్ చేస్తారు అంటే లైక్ పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్లో ఫ్లూయిడ్ని కంట్రోల్ చేయడం కోసము, లైక్ ఏదైనా వాటర్ కానీ స్లర్రీ కానీ లేదా ఒక ఆయిల్స్ కానీ ఇట్లా ఫ్లో అవుతున్నప్పుడు వాల్వ్స్ ద్వారా ఆ యొక్క ఫ్లోని కంట్రోల్ చేస్తారనమాట. ఈ పెద్ద పెద్ద వాల్వ్స్ ఉంటాయి, ఈ బిగ్ బిగ్ వాల్వ్స్ వాళ్ళు తయారు చేస్తారనమాట. సో ఇక్కడ క్లిక్ చేసినట్టయితే వాళ్ళ యొక్క ప్రొడక్ట్ పోర్ట్ఫోలియో అంతా ఉంటుంది. అంటే ఎలాంటిది ఇక్కడ చూసినట్టయితే వాళ్ళు తయారు చేసే వాల్వ్స్ ఎలాంటివి ఉన్నాయంటే low flow single seated valves, top guided single seated valves, ఇట్లా రకరకాల అయితే వాల్వ్స్ తయారు చేస్తారు. బిగ్ బిగ్ వాల్వ్స్ ఇవి పెద్ద పెద్ద కంపెనీల్లో వాడతారు, ఫ్యాక్టరీస్లో, యాక్చువేటర్స్, పవర్ సిలిండర్స్, ఇంకా బటర్ఫ్లై వాల్వ్స్, సో ఇలాంటివన్నీ తయారు చేస్తున్నారు వీళ్ళు. చాలా మంచి ప్రోడక్ట్స్, అంటే చాలా రేర్ ప్రోడక్ట్స్ అనమాట, అంటే చాలా స్పెషలైజ్డ్ ప్రోడక్ట్స్, ఎందుకంటే India's number one control valve manufacturers అనమాట వీళ్ళు. సో అందుకని ఇప్పుడు మనం ఏంటంటే ఈ ఈ ఇలాంటి కంపెనీలో ఎక్స్పీరియన్స్ చాలా యూస్ఫుల్ అవుతుంది. సో మరి ఇంటర్వ్యూ కూడా ఆబ్వియస్గా మీరు ఇలాంటి ప్రోడక్ట్స్ తయారు చేసే అంటే క్యాస్టింగ్స్ గురించి కానీ, సో క్యాస్టింగ్స్, మిషనింగ్ ఎలా చేస్తారు, ఆ తర్వాత లోపల మనకి ఫ్లూయిడ్ ఫ్లో ఎలా ఉంటుంది, ఇలాంటి సబ్జెక్ట్స్ మీద, తర్వాత థర్మల్ ఇంజనీరింగ్ మీద కూడా కొంత ఉండొచ్చు సబ్జెక్ట్ ఇంటర్వ్యూ బేసిక్గా. సో ఇంటర్వ్యూ కోసం ప్రిపేర్ అవ్వాలంటే మళ్ళీ నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను. సో అయితే ఇప్పుడు అప్లై చేసుకోవడానికి ఏం చేయాలంటే ఈ పర్టికులర్ వెబ్సైట్లోకి వెళ్ళేసి ఒక అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఏదైతే మనం ఫస్ట్ ఇనిషియల్గా వెబ్సైట్కి వెళ్ళామో అదే అదే వెబ్సైట్లో I I L P G T dot com వెబ్సైట్లో ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అనే లింకు స్క్రోలింగ్లో ఇచ్చారు. Okay, scrolling. So ఈ అప్లికేషన్ ఫామ్ క్లిక్ చేస్తే ఇలా అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ అవుతుంది. సో దీన్ని మీరు ఈ లింక్ కూడా నేను ఇస్తాను మీకు డిస్క్రిప్షన్లో. సో ఇక్కడ మీకు సో ఇక్కడ ఈ ఫామ్ చాలా సింపుల్గా ఉంది బేసిక్గా. సో మీ యొక్క ఏ పోస్ట్కి అప్లై చేశారు అంటే బీటెక్ ఇంజనీరింగ్ అప్రెంటిసా, డిప్లొమా అప్రెంటిసా అనేది ఇక్కడ మెన్షన్ చేస్తారు. ఇక్కడ మీ ఫోటోగ్రాఫ్ పెడతారు, నేము, పోస్టల్ అడ్రస్, ఇంకా మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి అవి, తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్, ఏజ్, తర్వాత ఎక్కడ ఏ స్టేటు, మీరు మార్షల్ స్టేటస్, మ్యారీడా అన్మ్యారీడా, ఇలాంటివన్నీ, ప్లస్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్ ఏం తెలుసు, ప్లస్ కేటగిరీ. సో ఇలాంటివన్నీ పెట్టేసి మీ యొక్క educational qualifications starting from secondary onwards అంటే టెన్త్ నుంచి ఫర్దర్గా డిప్లొమా, బీటెక్ అవన్నీ మెన్షన్ చేసుకుంటూ ఈ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఒక డిక్లరేషన్ కూడా సైన్ చేసి ఈ అప్లికేషన్తో పాటుగా మీ యొక్క రెజ్యూమ్, సీవీ, తర్వాత B Tech certificate, diploma certificate, Aadhaar card, plus NATS registration I D I D and password కూడా వాళ్ళకి ఇవ్వాలి. మీ ఏదైతే National Apprenticeship ట్రైనింగ్ దాంట్లో రిజిస్టర్ చేసుకున్నారు కదా, సో ఆ యొక్క వెబ్సైట్ యొక్క మీ రిజిస్ట్రేషన్ ఐడి అండ్ పాస్వర్డ్ కూడా అందులో మెన్షన్ చేయాలి. చేసిన తర్వాత ఈ ఫామ్, ఈ అప్లికేషన్ ఫాము ఫిల్ చేస్తారు కదా, సో వాటితో పాటు ఈ ఇవన్నీ అటాచ్ చేసి అంటే రెజ్యూమ్, మీ B Tech certificate, diploma certificate, Aadhaar copy, NATS registration user I D, password అవన్నీ అటాచ్ చేసి ఈ అప్లికేషన్తో పాటుగా అఫ్కోర్స్ ఫోటోగ్రాఫ్ కూడా పెట్టాలి. సో సో ఈ అప్లికేషన్ను ఫిల్ చేసి ఫోటో అంటించేసి ఈ సర్టిఫికేట్స్ అన్నీ అటాచ్ చేసి ఇక్కడ వీళ్ళకి పంపించాలి. చూడండి ఇక్కడ sends filled application forms to to this person అంటే the manager P and A. So manager P and A గారికి పంపించాలి.
P and A అంటే Personnel and Administration Department and Instrumentation Limited Instrumentation Limited Instrumentation Limited Kanjikode West, Palakkad and pin code ఇచ్చారు six seven eight six two three, Kerala State. So ఇక్కడికి పంపించారు. పాలక్కాడ్ అంటే ఇప్పుడు పాలక్కాడ్ అనేది, ఒకప్పుడు అది పాల్ఘాట్ అనేవాళ్ళు కాబట్టి అందుకే ఇక్కడ వెబ్సైట్లో ఐఎల్పిజిటి అంది, పాల్ఘాట్ అనమాట అనుకుంటా బహుశా. అప్పట్లో పాల్ఘాట్ అనేవాళ్ళు ఎప్పుడైతే నేను ఒక two twenty five years back ఈ కంపెనీకి విజిట్ చేసినప్పుడు అలా. సో ఇది ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇదండి అప్లికేషన్ ఫామ్ ఇలా ఉంది చాలా సింపుల్గా. సో ఎలా అప్లై చేసుకోవాలంటే ఈ పీడిఎఫ్ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఇది కూడా మీకు అటాచ్ చేస్తాను. సో అప్లికేషన్ ఫిల్ చేసి వెంటనే పంపించండి, ఎందుకంటే లాస్ట్ డేట్ వచ్చేసి నైన్త్ ఆఫ్ this month ఉంది. సో నైన్త్, సో ఇక్కడ ఇచ్చారు చూడండి నైన్త్ లాస్ట్ డేట్ అనమాట. సో నైన్త్ లాస్ట్ డేటు కాబట్టి ఈరోజు ఫిఫ్త్. సో వెంటనే ఇంకా మనకి చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి వెంటనే అప్లై చేసేసుకొని ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వండి. ఫస్ట్ అప్లై చేసే ముందు ఈ నాట్స్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేయడం మర్చిపోకండి. సో అలానే మీకు ఇంకా దీని గురించి ఫర్దర్గా ఇంటర్వ్యూలో ఏం అడగొచ్చు అనేది జస్ట్ ఒక వీడియో చేస్తాను ఫ్యూచర్లో. సో చూస్తుండండి. Thank you and have a good day. All the best. Bye.